తెలిసి తెలియక చేసిన పాపాలు పోగొట్టుకోవడానికి, మరుజన్మ లేకుండా మోక్షం పొందడానికి ఋషులు అనేక మార్గాలు సూచించారు. అందులో గోసేవ ముఖ్యమైనది, సులభమైనది, అత్యంత ప్రభావం చూపేదని పురాణ ఇతిహాసాలు పేర్కొన్నాయి. గోసేవతో ఎందరో పాపాల నుంచి బయటపడ్డారు. మహిమాన్వితమైన గోసేవ గురించి అనేక ఉదాంతాలు ఉన్నాయి. ఏదైనా పొరపాటు చేశానని భావిస్తే వెంటనే గోమాత వద్దకు వెళ్లి గ్రాసం వేసి ప్రార్థిస్తే ఆ దోషం నుంచి బయటపడతారు. ఒక గంట సేపు ఆవు గంగడోలు నిమిరిన పాపం నుంచి విముక్తి లభిస్తుంది. ఆవుల మంద వస్తున్నప్పుడు వాటి గిట్టల నుంచి లేచిన దుమ్ము శరీరంపై పడిన పాపం నుంచి బయటపడతారు. ఆవు మీదుగా వచ్చే గాలి మనకు సోకితే కూడా పాప ప్రక్షాళన అవుతుంది. ఆవు చేసే అంబా అనే శబ్దం వింటే కూడా చేసిన పాపాలు పటాపంచలవుతాయి. గోవును మనం చూసినా అది మనల్ని చూసినా పాపాలు తొలగిపోతాయి. గోమాత్రే నమః అని జపించిన పాపాల నుంచి బయటపడవచ్చు అన్నాడు వ్యాస మహర్షి. ఇవి మచ్చుకు కొన్ని మాత్రమే. మన ఆధ్యాత్మిక గ్రంథాలలో గోమాత విశిష్టతను విస్తారంగా వివరించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.